హలో అండి, నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకుల పాయసం. ఇది చాలా హెల్దీ, పిల్లలకు ఈవినింగ్ టైంలో స్నాక్స్గా ఇవ్వవచ్చు. ఇది పండుగలకు అలాగే ప్రసాదంగా కూడా చేసుకుంటారు. దీన్ని చాలా ఈజీగా 10 నుండి 15 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇక ఈ పాయసాన్ని ఎలా వండుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో 3/4 కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి నెమ్మదిగా కలుపుకుంటూ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. జస్ట్ బెల్లం పూర్తిగా కరిగితే చాలండి, ఎటువంటి పాకం రానవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగాక వేరొక బౌల్లోకి వడకట్టుకుని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ పై వేరొక గిన్నె పెట్టి 2 కప్పులు పాలు వేసుకుని అలాగే 1 కప్పు నీళ్ళు వేసుకోవాలి. వీటిని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి బాగా వేడయ్యాక జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో 1 కప్పు అటుకులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. చేత్తో పట్టుకుని చూస్తే అటుకులు ఈ విధంగా విరగాలండి. అటుకులు ఈ విధంగా దోరగా వేగాక మనం మరిగించుకుని పక్కన పెట్టుకున్న పాలు వేసుకోవాలి. తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా మరుగుతూ ఉండగా అర స్పూను యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకుని పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, చేత్తో పట్టుకుని చూస్తే అటుకులు ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న బెల్లం సిరప్ వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్లో ఉండగా బెల్లం సిరప్ వేసి కలిపితే ఒక్కొక్కసారి పాలు విరిగిపోవచ్చు. అందువల్ల స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకొని బెల్లం సిరప్ వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని 2 నిమిషాలు అలాగే వదిలేయాలి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే కమ్మనైన అటుకుల పాయసం రెడీ. మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.